ప్రభు సింహాసనం మీద నుంచి లేచి నడవక మునిపే ఆయన కాన్వాయ్ ఎలా ఉంటుందో తెలుసా? అరవై ఎనిమిది పదిహేడు. దేవుని రథములు సహస్రములు సహస్ర సహస్రములు అంటే ఏమిటో తెలుసా? ఇంగ్లీష్లో ఉంటుంది ట్వంటీ థౌజండ్ రథములు. ఎంతంట? ఇరవై వేల రథములంట ఆయన కాన్వాయ్. మన నారాయణ మినిస్టర్ గారు పోతుంటే ఒక పది బండ్లు వేసుకోండి వెనకాల ముందు, లేదా మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు పోతుంటే ఒక ఇరవై కార్లు వేసుకోండి, ముప్పై వేసుకోండి, యాభై వేసుకోండి. అదే మన ప్రభు సింహాసనం మీద నుండి లేచి నేను బయలుదేరుతున్నాను అంటే చాలు, ఎన్ని రథాలు ఉంటాయి తెలుసా? ఇరవై వేల రథాలంట. గట్టిగా చప్పట్లు కొట్ట కొట్ట. నీ దేవుడు ఎవరనుకున్నావు? సమస్తము ఆయనదే. అవి మామూలు రథములు కాదు నాన్న, బంగారు రథములు. ఏ రథములు అయ్యి? ఇరవై వేల వాహనాలు వస్తుంటే ఎలా ఉంటుంది సార్? లకచక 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 అని గుర్రాల మీద ఇరవై వేల రథాలు వస్తుంటే క్యాన్వా ఎలా ఉంటుంది సార్? చూసేదానికి కన్నులు సరిపోవు. ఆయన అంటాడు, పేతురు ఊరకబయ్యా నువ్వు ఊరక, మాటికి వస్తే కత్తి తీస్తావు. నేను అడిగితే నా తండ్రి ఎన్ని మందిని పంపిస్తాడు అనుకున్నావు? పన్నెండు వ్యూహాలను పంపిస్తాడు. అంటే డెబ్బై రెండు వేల మంది అంట. ఎవరు? బాడీ గార్డ్స్. ఎన్ని మంది? డెబ్బై రెండు వేల మంది సార్. వాళ్ళు మీటింగ్ వచ్చినటువంటి జనాభా కాదు వాళ్ళు. మీటింగ్ పిలిస్తే లక్షలాది మంది సభలకు వస్తారు, వాళ్ళు కాదు. ఆయన క్యాన్వై, ఆయన బాడీ గార్డ్స్, దేవదూతలు. ఎన్ని మంది? డెబ్బై రెండు వేల మంది సార్. డెబ్బై రెండు వేల మంది వాళ్ళే ఉంటారు సార్ సగం మంది మీటింగ్లో. డెబ్బై రెండు వేల మందిని దాటుకొని నువ్వు ప్రభువుని చూడాలా. ఇరవై వేల రథములు. ఈ నుంచి ఆయన ఏడున్నాడంటే మొదటి రథం కాడున్నాడంటే ఇరవై వేల రథాలు దాటి ఇప్పుడు వద్దులే, ఈసారి వచ్చినప్పుడు చూస్తా. సమస్తము ఎవరనుకున్నారు సార్? ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సమస్తము దేవుని చిత్త ప్రకారమే జరుగుతుంది అని పౌలు ఎన్నోసార్లు క్రొత్త నిబంధనలో మనకు అన్నాడు. దేవుని చిత్త ప్రకారం, దేవుని చిత్త ప్రకారం, దేవుని చిత్త ప్రకారం ఏది జరిగినా సరే దేవుని చిత్త ప్రకారం జరుగును గాక. ఎందుకో తెలుసా? వాళ్ళకి తెలుసు ఇది సమస్తము ఆయన వల్లనే జరుగుతుందంటే, అది మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ. ఈరోజు నన్ను రాళ్ళతో కొట్టారా, అది దేవుని చిత్తం. కొరడాలతో కొట్టారా, అది దేవుని చిత్తం. నన్ను బండేసి బందేసి బంధించేశారా, దేవుని చిత్తం. అదే అంటాడు పౌలు, ఒరే నాయనా, నా బంధకాలు చూసి మీరు బలహీనపడిపోబాకండి, అల్ప విశ్వాసులు కాబాకండి, క్రీస్తుని వదిలేయబాకండి. ఈ బంధకాలు కూడా సువార్త నిమిత్తమై నాకు కలిగినదే. ఎందుకంటే ఆయనకి మర్మం తెలిసిపోయింది. ఆ మర్మం నీకు తెలియలేదనుకో, నువ్వు కృంగిపోతావు, నువ్వు కృషించిపోతావు.
కారణం ఏమిటి? సమస్తము ఆయన ప్రకారమే జరుగుతుంది. నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళి పడిపోవాలన్నా కూడా దేవుని చిత్తం ఉంటేనే పడిపోతున్నాను, లేకపోతే పడవు. ఒకవేళ పడిపోతే కూడా అది దేవుని చిత్తమే. ఆమేన్, హల్లెలూయా. అందుకే వాళ్ళు బంధకాల్లో ఉన్నా, శ్రమలలో ఉన్నా, మరణం ఎదురైనా కూడా వాళ్ళు కీర్తనలు పాటలు కీర్తనలు పాటలు ఎందుకు పాడుతున్నారు తెలుసా? దేవుని చిత్తం ఎలాగుంటే అలాగ జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మధ్యరాత్రి పూట మధ్యరాత్రి పూట సెల్లో వేస్తే ఒక ఆయనేమో నిద్రపోతున్నాడు, మధ్యరాత్రి పూట సెల్లో వేస్తే వీళ్ళేమో పాటలు పాడుతున్నారు. అదే మనల్ని కానీ సెల్లో వేస్తే మా వాళ్ళు రేపొద్దున వస్తారు రారు, ఈ పిల్లకి తెలిసిందో తెలియదో, వాడిని తీసుకుని వస్తుందో లేదో, లాయర్ని తీసుకుని వస్తారో లేదో, నేనేమో ఇక్కడ ఉండిపోయాను. అర్థమైందా? అర్థమైందా? సమస్తము ఏది జరిగినా కూడా నీకు పిల్లలు పుట్టినా, పిల్లలు పుట్టకపోయినా, ఉద్యోగం వచ్చినా రాకపోయినా, నడిచినా, పొనుకున్నా, తుమ్మినా, దగ్గినా, కొట్ట కొట్ట యేసు నామములో సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. ఈడ భోజనం చేయండి, రాత్రికి ఇంకో కేజీ తీసుకోండి చికెను, సంతోషంగా ఇంటికి వెళ్ళండి, కుటుంబం అంతా కూర్చోండి, హ్యాపీగా తినండి, సంతోషంగా ఉండండి. అందుకే భక్తులు కూడా అంటారు, తినేటప్పుడల్లా కూడా ఏం చేయాలా? ప్రభా ఇది ఇది నీవిచ్చిందే. ఎవరైనా ఏమైనా ఇస్తే కూడా ప్రభా ఇది నీవిచ్చిందే, సమస్తము ఆయన వలనే జరుగుచున్నది. ఆమేన్.